ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్కు పెండింగ్ బిల్లులు చెల్లింపు ప్రక్రియను వేగవంతం చేసిందండి. గత కొంతకాలంగా నిలిచి ఉన్న పలు బకాయిల చెల్లింపులు ఈరోజు క్రెడిట్ కావడం ప్రారంభమైంది. ఇక పెన్షనర్ బిల్లుల్లో అయితే కదలిక చోటు చేసుకుంది. విశ్రాంత ఉపాధ్యాయులకు సుమారు ఆగస్టు నెల నుండి పెండింగ్లో ఉన్న గ్రాట్యుటీ, కమ్యూటేషన్లకు సంబంధించి అమౌంట్లు క్రెడిట్ అవుతాయని చెక్ చేసుకోగలరు. అలాగే ఈ నెల 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు సబ్మిట్ చేసిన శాలరీ, సెలవు జీతం, ఎరియర్స్ బిల్స్ కూడా జమ అవుతున్నాయి. ఇక పెండింగ్ బిల్లుల వివరాలు కనుక చూస్తున్నట్లయితే ముందుగా పెన్షనర్ల బిల్లులు, విశ్రాంత ఉపాధ్యాయుల గ్రాట్యుటీ, కమ్యూటేషన్ అమౌంట్ ఆగస్టు నెల నుండి పెండింగ్లో ఉన్న ఈ బిల్లులు ఇప్పటికే ఖాతాల్లో జమ అవుతుండటంతో పెన్షనర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఉద్యోగులు జీతాలు మరియు అలవెన్సులు కనుక చూస్తున్నట్లయితే ఈ నెల 6 నుండి 10వ తేదీ వరకు సమర్పించిన శాలరీ బిల్లులు, అలాగే సెలవు జీతాల బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, ఫైనల్ సెటిల్మెంట్లు మరియు ఇతర సంబంధిత చెల్లింపులు మరియు పేమెంట్ బిల్లులు అయితే జరుగుతున్నాయి. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన మెడికల్ బిల్లులు కూడా చెల్లింపులు అయితే జరుగుతున్నాయి. అలాగే చిన్న కాంట్రాక్టర్ల బిల్లులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన చిన్న తరహా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపులు కూడా అమల్లోకి వచ్చాయండి. ప్రభుత్వం ఈరోజు సుమారు 6,700 కోట్లు విలువైన బిల్లులను విడుదల చేసింది. అందులో ప్రత్యేకంగా 10 లక్షల రూపాయల లోపు ఉన్న బిల్లులను అత్యంత ప్రాధాన్యతనిస్తూ చెల్లింపులు జరిపారు. అలాగే గత సంవత్సరం 2024 ఏప్రిల్ నెలలో పెట్టిన పిఎఫ్ లోన్ అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయి. అవి కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. అలాగే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న దాదాపు 2,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం ఇవాళ విడుదల చేయనున్నట్లు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ గారు వెల్లడించారు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఈ మొత్తం ప్రక్రియను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. చెక్ చేయబడిన బిల్లులు ఇన్ ప్రోగ్రెస్ లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేటస్లో ఉన్నాయని ట్రెజరీ లింక్ ద్వారా చెక్ చేసుకోవచ్చని తెలిపారు. అలాగే ఇక చెల్లింపుల ప్రక్రియ ఎలా చెక్ చేసుకోవాలి అనేది కనుక చూస్తున్నట్లయితే CFMS portal bill number, user name మరియు పాస్వర్డ్ ద్వారా లాగిన్ కావాలి. ఓటీపీ ద్వారా ధృవీకరణ అనంతరం బిల్లుల వివరాలు పొందవచ్చు. అలాగే పెన్షనర్ల బిల్లుల కోసం పెన్షనర్లు సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు బెనిఫిషియల్ ఐడి వివరాలతో తనిఖీ చేసుకోవచ్చండి. అలాగే పోలీస్ మిత్రులు, సరెండర్ లీవ్, ఉద్యోగుల జీపీఎస్, మెడికల్ రియంబర్స్మెంట్, ఎఫ్టీఐ బిల్లులు సాయంత్రంలోపు అకౌంట్లోకి జమ కానున్నాయని తెలిపారు. సర్వీస్ పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, మైనర్ రిపేర్స్ బిల్లులు త్వరలో విడుదలవుతాయన్నారు. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బిల్లులు విడుదల. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో సుమారు 1,20,000 కోట్ల బకాయిలు పెండింగ్లో ఉండగా చంద్రబాబు ప్రభుత్వం ఇప్పుడు వాటిని విడిపించడంలో చర్యలు చేపట్టింది. ఇందులో ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి సంబంధించి సరెండర్ లీవ్, అమౌంట్లు 4 విడతలుగా చెల్లింపులకు ఏర్పాట్లు చేశారు. పండుగ వేళ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ఈ చెల్లింపులు పెద్ద ఊరటనిస్తాయి. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జీపీఎస్ లోన్లు మరియు ఇతర పెండింగ్ బిల్లులు రాష్ట్ర వ్యాప్తంగా ఆనందాన్ని కలిగిస్తున్నాయి. ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు ఇతర వర్గాలకు తక్షణ ఉపశమనం కలిగించింది. పండుగ ఉత్సాహాన్ని మరింతగా పెంచుతూ ఈ చెల్లింపులు ప్రజల్లో ప్రభుత్వంపై విశ్వాసాన్ని మరింత బలపరిచాయి.